నిర్మల్ మున్సిపల్ ఉద్యోగాల భర్తీలో అవకతవకలపై మంత్రి అల్లోల స్పందించారు. నియామక ప్రక్రియ నిలిపివేయాలని కలెక్టర్ను ఆదేశించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సమగ్ర విచారణ జరిపి నివేదిక సమర్పించాలని ఆదేశించినట్లు పేర్కొన్నారు. పదిహేను రోజుల్లో పూర్తి నివేదిక సమర్పించాలని ఆదేశించాలని పేర్కొన్నారు.
గత కొన్ని రోజుల నుంచి నిర్మల్ పిఎస్సి వర్కర్స్ మీద జరుగుతున్న పరిణామాలపై వివిధ పేపర్ స్టేట్మెంట్లు, కొంతమంది రాజకీయ పార్టీలు కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇవ్వడము అదంతా చూసినాం. మరి ఇవన్నీ మా దృష్టి కూడా పేపర్లో, టీవీలో చూసిన తర్వాత మేము కూడా దాన్ని ఇమ్మీడియట్గా ఏదైతే పిఎస్సి వర్కర్స్ మరి forty two forty forty four సంఖ్య అది ఎంతమందో దానికి ఈ నోటిఫికేషన్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ ప్రాసెస్ చేసిందో దాని మీద అవకతవకలు జరిగాయని చెప్పి చెప్పడం మూలంగా ప్రస్తుతానికి ఆ ప్రక్రియను మొత్తం ఆపమని చెప్పి కలెక్టర్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిపైన పూర్తిగా డీటెయిల్ ఎంక్వైరీ చేసిన తర్వాతనే ప్రభుత్వము నివేదిక పంపి పంపించాలి. ఫర్దర్గా ఏం చర్య ఉంటుంది అనేది దాని మీద మరి ప్రభుత్వ ఆదేశాలతో ఆదేశాలు వచ్చిన తర్వాత ఫర్దర్ ప్రక్రియ నడిపించడానికి కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడైతే ఆ ప్రక్రియ టో టోటల్గా ఇక్కడికి ఆగిపోయిందని చెప్పి మీ అందరికీ వివరిస్తున్నాం. కలెక్టర్ కూడా ఆదేశిస్తున్నాము. కలెక్టర్ గారు కూడా ఇప్పుడే ప్రెస్ నోటు కూడా రిలీజ్ చేశారు. ఆ ప్రెస్ నోట్ కూడా మరి మీ అందరికి కూడా పంపించారు. కాపీలు కావాలంటే తీసుకొని మీరు ఇది కాపీస్ ఏమని చెప్పాలి. ముఖ్యంగా మన భారతదేశంలో ఈ వాతావరణ కాలుష్యం కానీ, మట్టిని కాపాడుకోవాలి, వృక్షాన్ని కాపాడుకోవాలనే ఏదైతే సద్గురు జగ్గి మహారాజ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మరి వాళ్ళ దావోస్లో కానీ భారతదేశంలో కానీ ఇవన్నీ విధాలలో వారు మాట్లాడుతూ ఉన్నారు. పదిహేనవ జూను హైదరాబాద్లో వారి యొక్క సమావేశం ఉంది. మమ్మల్ని కూడా ఆహ్వానించారు సమావేశానికి. పదిహేను జూన్కు మేము కూడా వెళ్తామని అనుకుంటున్నాము. మట్టిని కాపాడుకుందాం, మొక్కను బతికించుకుందామన్న స్లోగన్తో ఆయన ఒక మూమెంట్ తీసుకురావడం జరిగింది. వేదము, సనాతన ధర్మము, మహర్షులు చెప్తున్న పంచభూతాలు, భూమి, నీరు, ఆకాశం, అగ్ని, గాలి కేవలము ప్రకృతి పదార్థాలే కాదు, మానవ జీవితాలకు మూలాధారాలు. మనమే కాదు, తర్వాతి తర తరాల వారికి ఈ భూమి మీద మనుగడ కొనసాగించాలంటే వ్యవసాయ భూసారాన్ని పరిరక్షించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. భూసారాన్ని కాపాడుకుందాం అనే ఉద్యమం ద్వారా ఈ విపత్తును కొంతవరకైనా నిలువరించాలని సద్గురు జగ్గి మహారాజ్ చేస్తున్నటువంటి ఈ భూసార పరిరక్షణ యజ్ఞంలో మనందరం కూడా భాగస్వాములు అయిదాం, మట్టిని కాపాడుకుందాం, మొక్కను బతికించుకుందాం. సేఫ్ సాయిల్ ఉద్యమానికి మనమందరం కూడా సంపూర్ణ మద్దతు ఇస్తామని చెప్పి మరి ఆ విధంగా ఈ యొక్క మంచి నిర్ణయం తీసుకున్నందుకు మనందరం కూడా దీన్ని పాటిస్తే మన తరాల వారు కూడా ఈ భూమి పైన ఎన్నో లక్షల సంవత్సరాల నుంచి యుగం నడుస్తుంది. ఇంకా దీన్ని బతికించాలంటే మనం ఉన్నటువంటి సమయంలో మనం దీన్ని మట్టిని కాపాడాలా, వృక్షాన్ని రక్షించాలన్న స్లోగన్తో ముందుకెళ్తే భావితరాల వారికి.